Hi hello welcome to my channel Kaushri twenty one. ఈరోజు మనం తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే హెల్దీ ఫుడ్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. అదేంటో మీరే చూసేయండి.
హాయ్ అండి, ఈరోజు నేను మీకు పాలక్ రైస్ చూపిస్తాను. నేను చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వాడతాను. దీనిలోకి వాటర్ బదులు నేను కోకోనట్ మిల్క్ పోస్తాను. వన్ గ్లాస్ రైస్, ఒక కట్ట పాలకూర, అల్లము ఒక ఇంచు అల్లము, రెండు పచ్చిమిర్చి, ఉప్పు వేసి గ్రైండ్ చేసి పెట్టాను. ఇవి వన్ ఒక వన్ కోకోనట్లోంచి తీసిన మిల్క్, వన్ ఆనియన్, జీడిపప్పు. జీడిపప్పు ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొద్దిగా లైట్గా గరం మసాలా, చెక్క, మొగ్గ, ఇలాచి, బిర్యానీ ఆకు, కారం, సాల్ట్, ధనియాల పొడి, పసుపు. ఇంతే. ఈ ఇంగ్రీడియంట్స్తో మనము ఎంతో హెల్తీగా ఉండే పాలకూర రైస్ చేసుకుందాం. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం రండి. స్టవ్ పై కుక్కర్ పెట్టాను. Two spoons oil, two spoons నెయ్యి వేసి హోల్ గరం మసాలా, మనం తీసుకున్న గరం మసాలా వేసి వేయించాను. ఇప్పుడు ఆనియన్స్ వేసి బాగా వేగనివ్వాలి. హై టు మీడియం పెట్టుకోవాలి. హై హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి, జాగ్రత్తగా చేసుకోవాలి. కొంచెం పిల్లలైనా కూడా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు. వన్ మీల్ ఇది. ఇది ఒక్కటి తింటే చాలు, మీకు ఎన్ని పోషకాలు అన్ని బాడీకి అందాల్సినవన్నీ అందుతాయి. కొద్దిగా రైతా చేసుకొని తింటే చాలండి. మా ఇంట్లో పిల్లలు ఇలాంటివి చాలా ఇష్టపడతారు కాబట్టి నేను ఇలాంటివి ఎక్కువ చేస్తుంటాను. ఇవి బాగా ఏగనివ్వాలి. ఆనియన్స్ వేగాయి. ఇప్పుడు మనం జీడిపప్పు వేసుకుంటున్నాము. జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత నెక్స్ట్ చూపిస్తాను. జీడిపప్పు వేగిన తర్వాత పాలకూర పేస్ట్. పేస్ట్ బాగా పచ్చి వాసన పోయే వరకు మనము వేపుకోవాలండి. చూడండి, పాలకూర బాగా వేగింది. ఆయిల్ పైకి రిలీజ్ అవుతున్నప్పుడు పాలకూర వేగినట్టు మనకి. ఇప్పుడు మనము ఈ కొద్దిగా ఉప్పు, కారం ఇవి మనం తీసి పెట్టుకున్నవి ఇవి వేసేసుకుంటాము. వేసేసి ఇంకొక వన్ మినిట్ బాగా వేయించేసి ఇప్పుడు వాటరు స్ట్రెయిన్ చేసి పెట్టుకొని ఉండాలి మనం బియ్యాన్ని. ఆ బియ్యం వేసి ఒక టూ మినిట్స్ వేపాలి. ఒక టూ మినిట్స్ వేపిన తర్వాత నేను ఆల్రెడీ కొబ్బరి పాలు ఒక్కొక్కటికి రెండు చొప్పున నేను కొలత వేసి పెట్టుకున్నాను. ఆ కొబ్బరి పాలు పోసేసి నేను కొలత వేసి పెట్టుకున్నా ముందే. ఆ కొబ్బరి పాలు పోసేసి ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోవచ్చు. ఉప్పు కారము ఏదైనా మీకు ఏది తక్కువ పడితే అది వేసుకోవచ్చు. అన్నీ కరెక్ట్గా వేసాను అని అనుకుంటున్నాను, కానీ కొంచెం సాల్ట్ తగ్గింది, కొద్దిగా సాల్ట్ వేస్తాను. మిగతా అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి టూ విజిల్స్ హైలో రానివ్వాలి. తర్వాత థర్డ్ విజిల్ సిమ్ చేసుకోవాలి. అంతేనండి, ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇదిగోండి, ఫస్ట్ విజిల్ వచ్చేసింది. ఇంకో టూ విజిల్స్ రానిచ్చి ఆపేద్దాం. సెకండ్ విజిల్ వచ్చిన తర్వాత సిమ్ చేసుకున్నామంటే మనం అన్నము అన్నం బాగా మెత్తగా ఉంటుంది, చూసేదానికి బాగుంటుంది, అడుగు మాడకుండా ఉంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేస్తున్నానండి. ఆపేసి థర్డ్ విజిల్ వచ్చిన తర్వాత ఆపేసి ఆవిరంతా పోయిన తర్వాత తీసుకొని మనం ఏదైనా చిన్న రైతా ప్రిపేర్ చేసుకొని దీంట్లో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అయిపోయింది. ఇంకా మూత తీసి చూద్దాం రండి. వావ్, ఒకసారి కలబెట్టాలి, ఎందుకంటే పాలకూర అంతా పైకి వచ్చేసింది. మంచి స్మెల్ వస్తుంది, సూపర్గా ఉందండి. ఓకే.